ఈ కాగ్ని అభిశంసన తీర్మానం అనేది మనకి పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి అంటే CAG యొక్క అభిశంసన తీర్మానం మనకి లోక్సభలో అయితే టెన్ మెంబర్స్ మనకి సైన్ చేయాలి. లోక్సభలో, రాజ్యసభలో అయితే ఫిఫ్టీ మెంబర్స్ సైన్ చేసి మనకి ఈ ఈ అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టవచ్చు లోక్సభలో, వెరీ సారీ పార్లమెంట్లో, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇతని యొక్క టెన్యూర్ అనేది ఏ విధంగా ఉంటుందంటే సిక్స్ ఇయర్స్ లేదా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, ఏది ముందైతే అది ఇతని యొక్క టెన్యూర్గా ఉంటుంది. మరి కాగ్గా నియమించిన వ్యక్తిని రీఅపాయింట్మెంట్ చేయొచ్చా అతను రిటైర్మెంట్ అయిన తర్వాత అంటే రీఅపాయింట్మెంట్కి ఈ కాగ్కి అర్హత లేదు. అంటే రీఅపాయింట్మెంట్ చేయకూడదు కాగ్ను. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటివి అడుగుతారు. మరి ఈ CAG అనే వ్యక్తి ప్రతి ఒక్క ఎక్స్పెన్సెస్ ఎలా జరిగాయి, ఖర్చులు దేనికి ఎక్కువయ్యాయి, దేనికి తక్కువయ్యాయి, ఏవి అనవసరంగా ఖర్చు పెట్టారు, ఇవన్నీ లెక్కలు చూస్తూ ఉంటాడు కదా, రాస్తూ ఉంటాడు కదా. మరి అతను ఏమైనా మార్పులు చేయొచ్చా, ఇది తప్పు, ఇది ఇలా చేయకూడదు అంటే అతనికి అటువంటి అధికారం ఉండదు. ఓన్లీ ఇతను నివేదికను సమర్పించడం వరకే ఇతని యొక్క పని. నెక్స్ట్ అంతా పార్లమెంట్లో జరుగుతుంది.